Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి ఇరవై మూడు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం కందులు అనే ధరలు అనేది చూస్తున్నాం. మొదటిగా ఇక్కడ మినిమం ధర చూసుకుంటే ఆరు వందల రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు రేట్ అయితే పలికింది. మ్యాక్సిమం ధర వచ్చేసి తొమ్మిది వేల ఏడు వందల తొమ్మిది రేట్ అయితే ఉంది. ఉల్లిగడ్డలు వచ్చేసి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మినిమం ధర, మోడల్ ధర ఒక వెయ్యి ఎనభై రూపాయలు, మ్యాక్సిమం ధర పద్నాలుగు వందల యాభై ఆరు రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ గ్రౌండ్ నట్ వేరుశనగలు వచ్చేసి మినిమం ధర ఐదు వేల రెండు వందల ముప్పై రెండు, మోడల్ ధర ఆరు వేల మూడు వందల తొమ్మిది, మ్యాక్సిమం ధర వచ్చేసి ఏడు వేల ఏడు వందలు రూపాయలు అయితే పలికింది. ఇక్కడ ఒట్టి మిరపకాయలు చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రేట్ అయితే ఉంది. పంతొమ్మిది వేల రెండు వందల పదకొండు రూపాయల మోడల్ ధర మరియు మ్యాక్సిమం ధర అయితే రేట్ అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం వాము అజ్వాన్ వాము చూసుకుంటే కనిష్ట ధర పది పదిహేడు వందల అరవై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర పదహైదు వేల అరవై రూపాయలు, మ్యాక్సిమం ధర ఇరవై ఐదు వేల నూట పదకొండు రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. వాము అయితే మంచి రేట్ అయినా రేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇరవై ఐదు వేల నూట పదకొండు రూపాయల రేట్ అయితే పలికింది. ఇది మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బెంగల్ గ్రామ్ శనగలు అయితే ఇక్కడ మనం కనిష్ట ధర చూసుకుంటే మూడు వేల ఐదు వందల పది రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర ఐదు వేల ఏడు వందల పది ఐదు వేల ఏడు వందల ఒకటి రేట్ అయితే ఉంది. ఆమోదాలు వచ్చేసి నాలుగు వేల తొమ్మిది రూపాయలు మినిమం ధర, ఐదు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మోడల్ ధర. అదేవిధంగా గరిష్ట ధర చూసుకో మధ్య ధర చూసుకుంటే ఐదు వేల మూడు వందల యాభై ఐదు. తాలు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయితే ఉంది. మోడల్ ధర ఏడు వేల మూడు వందల తొమ్మిది, మ్యాక్సిమం ధర వచ్చేసి పదహైదు వేల రెండు వందల పదకొండు రూపాయలు అయితే మ్యాక్సి మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఇక్కడ మొక్కజొన్నలు చూసుకుంటే రెండు వేల డెబ్బై తొమ్మిది, మోడల్ ధర రెండు వేల నూట ఇరవై తొమ్మిది, మ్యాక్సిమం ధర రెండు వేల నూట యాభై ఒకటి. మినుములు చూసుకుంటే ఆరు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మినిమం ధర, ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మోడల్ ధర, ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది మ్యాక్సిమం ధర అయితే ఉంది. పొద్దుతిరుగుడు వచ్చేసి నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు మినిమం ధర, నాలుగు వేల నాలుగు వందల తొంభై మోడల్ ధర, నాలుగు వేల ఐదు వందల పది వచ్చేసి మ్యాక్సిమం ధర. ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ ఇరవై మూడు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.